ఏపీలో కోట్లలో బెట్టింగ్స్, పిఠాపురం రాజకీయాల్లో ఉత్కంఠ. ఈసారి సార్వత్రిక ఎన్నికల సర్వేలు బెట్టింగ్ జోరు మరింత పెంచుతున్నట్లు కనిపిస్తోంది. పోలింగ్ గడువు సమీపించే కొద్దీ మరింత ఎక్కువయ్యేలా ఉంది. సంక్రాంతి వస్తే కోడి పందాలు, సమ్మర్ వస్తే ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లతో పాటు ఇప్పుడు ఎన్నికల్లో కూడా పందెం రాయుళ్ల జోరును పెంచుతున్నాయి. ఇప్పటికే కోట్లు చేతులు మారుతున్నట్లు తెలుస్తోంది. ఆంధ్ర పొలిటికల్ లీగ్ పోటీలో విజేత ఎవరు, ఏ నియోజకవర్గంలో ఎవరికి ఎంత మెజారిటీ వస్తుంది, ఫలానా అభ్యర్థి గెలుస్తాడా, మెజారిటీ తగ్గుతుందా, ఈసారి ఎన్నికల్లో కూటమిదే విజయం కాదు, వైఎస్ జగన్ సీఎం కావడం తథ్యం. ప్రస్తుతం రాష్ట్రంలోని బెట్టింగ్ రాయుళ్ల తీరు ఇది. ఈ పోలింగ్పై సోషల్ మీడియాలో వివిధ సంస్థలు వైరల్ చేస్తున్న సర్వేల అంచనాలు కూడా బెట్టింగ్ రాయుళ్లను ఇంకా రెచ్చగొడుతున్నట్లు కనిపిస్తోంది. ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ను తలదన్నే రీతిలో ఆంధ్ర రాజకీయ నాయకులు ఒకరిని మించి ఒకరు వేలు లక్షల్లో పందాలు కాస్తున్నట్లు సమాచారం. వాస్తవంగా ఇలా బెట్టింగ్లకు పాల్పడడం చట్టరీత్యా నేరం. లోపాయికారిగా మాటలు, ఒప్పందాలు, చేతులు మారుతున్న డబ్బు, రహస్యంగా జరుగుతున్న వ్యవహారం ఇది. ఈ సమాచారం పోలీసుల వరకు చేరడం లేదు. కారణం వ్యక్తులు, పార్టీల మధ్య సాగుతున్న బెట్టింగ్లు భారీ స్థాయిలో ఉన్నట్లు చెబుతున్నారు. ఈ నెల పదమూడవ తేదీన సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగియగా పద్నాలుగవ తేదీ మధ్యాహ్నానికి రాష్ట్రంలో పోలింగ్ శాతం ఎంత అనేది వెల్లడైంది. అధికార ysrcp, ప్రతిపక్ష టీడీపీ అభ్యర్థులుగా పోటీ చేసిన వీఐపీల పైన కూడా లక్షలు, కోట్లలో కూడా పందాలు కాస్తున్నట్లు తెలుస్తోంది. నియోజకవర్గాల్లో ప్రధాన నాయకులుగా భావించే వారి మెజారిటీల పైన కూడా పందాలు జోరుగా సాగుతున్నాయని ఇప్పటికే కోట్లాది బెట్టింగ్ పెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు పోలింగ్ జరిగింది. ఈ ఎన్నికల్లో అధికార ప్రతిపక్ష పార్టీల నుంచి సారథ్యం వహిస్తున్న ఇద్దరు రాయలసీమ ప్రాంతానికి చెందినవారే. వారిలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప జిల్లా పులివెందులకు చెందిన వ్యక్తి కాగా, టీడీపీ అధ్యక్షుడు ఎన్ నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా కుప్పం వాసి. ఇక జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి బరిలో ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ మెజారిటీ లక్షకు తగ్గదని కొందరు నాయకులు, యాభై వేలకు పైబడుతుందని ఇంకొందరు కోట్లాది రూపాయలు పందాలు కాసినట్లు చెబుతున్నారు. ఈ ప్రాంతానికి చెందిన ఓ మాజీ మంత్రి, ప్రస్తుతం ysrcp నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి ఒకరు నలభై కోట్లు పందెం కాశారనే వార్తలు ఇటీవల మీడియాలో వైరల్ అయ్యాయి. అది ఎంతవరకు నిజమనేది మాత్రం ఎక్కడా తేలలేదు. ఇది ఒక రకంగా హైప్ క్రియేట్ చేయడం కూడా అని అంచనా వేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో వందల కోట్లు బెట్టింగ్ జరిగిందనే వార్తలు షికారు చేస్తున్నాయి. ఇక అటు చంద్రబాబు, వైఎస్ జగన్ గెలుపోటములపై కూడా భారీగానే పందాలు కాసినట్టు తెలుస్తోంది.